Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లి గ్రామం అండి. ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి M. రామసుబ్బారెడ్డి గారండి, T. హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి.
అభివృద్ధి అర్థం లోక కళ్యాణార్థం మయా పూర్వ సంకల్పిత సింహవాహన శిఖర కలశ సహిత గంగా భవాని
కృష్ణశెట్టిపల్లి గ్రామంలో జరిగినటువంటి సీనియర్ విభాగంలో మూడో బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత.
యజ్ఞకర్మణి అస్యాం దేవత మూర్తీనాం.
చూసారు కదండి. Thank you అండి.